Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక లగ్జరీ డూప్లెక్స్ ఇండిపెండెంట్ విల్లా వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మనకు వచ్చేసి హైదరాబాద్లో మణికొండ ఏరియాలో అయితే మనకి ఈ యొక్క విల్లా అనేది ఒక లగ్జరీ విల్లా అనేది చూడండి, ఒక ఎంత బ్యూటిఫుల్గా ఉందో విల్లా అనేది. ఇదైతే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. మీరు మాకు కానీ ఈ విల్లా కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డర్ కానీ కాల్ చేయాలనుకుంటే కనుక వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే మీరు మాకు కాల్ చేయండి. సో అయితే ఈ ఒక్కసారి ఈ విల్లాకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో విల్లా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని విల్లాకి ఎదుర్కొంటూ ఉన్నటువంటి రోడ్డు కనెక్టివిటీ ఒకసారి చూసుకున్నట్టయితే కనుక చాలా చక్కగా ఇవ్వడం అయితే జరిగింది. మనకి పార్కింగ్ కూడా లోపటే కాకుండా బయట కూడా పార్క్ చేసుకోవడానికి వీలుగా మనకి ఇక్కడ స్పేస్ అనేది మినహాయించడం జరిగింది. చూడొచ్చు, అక్కడ గ్రీనరీ కూడా ఇచ్చారు మొత్తం అంతా కూడా మనకి. చూడండి, ఆ ప్లాంటేషన్ అది చేసి ఇచ్చారు. ఇది మెయిన్ గేట్ అనమాట, లోపలికి వెళ్ళడానికి ఒక స్పేసియస్ మెయిన్ గేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్లైడ్ అయితే స్లైడ్ గేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇదంతా కూడా మనకి ఆ చూస్తే ఇటాలియన్ మార్బుల్ వేసి మనకి ఇక్కడ పార్కింగ్ స్పేస్ అనేది కేటాయించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మొత్తం కూడా మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా లాంటిది ఒక ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక స్పేసియస్ గ్రీనరీ అనమాట, నేచురల్ గ్రీనరీ అయితే ఇవ్వడం జరిగింది. పైన మనకి చూడండి చూడండి ఎలివేషన్ టైల్ ఎలివేషన్ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం టైల్స్ వర్క్ అయితే చేసి ఇవ్వడం జరిగింది అనమాట. ఈ కార్ పార్కింగ్ కింద కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేశారు. ఈ పక్కనే ఉన్నటువంటి ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా అనమాట. నేను ఒక దాంట్లో నుంచి కూడా నేను ఒకసారి మిమ్మల్ని తీసుకెళ్ళి నేను చూపించడం జరుగుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ డోర్ అనమాట. చూడండి, ఇదంతా కూడా కంప్లీట్గా టేక్ వుడ్ అయితే యూజ్ చేసి ఈ యొక్క మనకి ఇక్కడ చూస్తే కనుక ఈ మెయిన్ డోర్ అనేది డిజైన్ అయితే చేయడం జరిగింది. పక్కన చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ పక్కనే ఉన్నటువంటిది ఏంటంటే ఇక్కడ మనకి విండో నుంచి కనిపిస్తుంది ఏంటంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ అనమాట. ఇది మనం ఎంట్రన్స్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. చూడండి, చూసారు కదా, ఇదంతా కూడా సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ ఉంటే మొత్తం నాలుగు బెడ్రూమ్లు ఉంటాయి అనమాట. సో చూడండి, నాలుగు బెడ్రూమ్లు అయితే ఇవ్వడం జరిగింది. పైన fall ceiling design and lighting కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా పెట్టడం అయితే జరిగింది అనమాట. ఇది ఒక బెడ్రూమ్, ఆ పక్కన కనిపిస్తుంది అదొక బెడ్రూమ్. ఈ పక్కన సైడ్ బై సైడ్ రెండు బెడ్రూమ్స్ ఉంటాయి చూడొచ్చు. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది మనకి హైదరాబాద్ మణికొండ ఏరియాలో అయితే మనకి ప్రజెంట్ లొకేట్ అయ్యి ఉంది. ఇది కేవలం సిక్స్టీ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది మొత్తం టూ సెంట్స్ ల్యాండ్లో కట్టబడినటువంటి విల్లా అనమాట. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద మా యొక్క డిస్క్రిప్షన్ ఏదైతే ఉందో ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి లింక్ అనేది ఒకటి ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు మా యొక్క ఛానల్ మెంబర్షిప్ అనేది జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అలా జాయిన్ అయిన తర్వాత మేము ఆల్రెడీ మెంబర్స్ కోసం మాత్రమే పెట్టబడినటువంటి ఒక పోస్ట్లో మా నెంబరు మరియు ఈ యొక్క బిల్డర్కి సంబంధించినటువంటి నెంబరు కూడా మనకి అందులో విజిబుల్ అవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు మీరు మాకు ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత కాల్ చేసినట్లయితే కనుక మీకు మ్యాక్సిమం వీడియో పూర్తిగా చూస్తే అన్ని విషయాలు కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. కాబట్టి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇప్పుడు పైన చూడండి, ఎవ్రీథింగ్ కూడా అంతా టీవీ యూనిట్. ఇది మాత్రం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మధ్యలో మనకి ఒక టైల్స్ అయితే వేసి మనకి టైల్స్ అంటే మార్బుల్ అయితే వేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ బ్యాక్ డ్రాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, వాల్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు.
చూసారు కదా, ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ ఒక సెల్ఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ హ్యాండిల్స్ కూడా గోల్డెన్ హ్యాండిల్స్ టైప్లో మనకి ఇవ్వడం జరిగింది అనమాట. విండోస్ అయితే మాత్రం కంప్లీట్లీ టేక్ వుడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది మనకి దీనికి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్. మనకి ఇక్కడ టైల్స్ వర్క్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. చూడొచ్చు, ఇక్కడ మిర్రర్ ఇవ్వడం జరిగింది. మిర్రర్ కూడా మనకి పవర్ అనమాట, లైటింగ్ అయితే వెలుగుతుంది అనమాట మిర్రర్లో కూడా. చూడండి, ఇది డోర్ అనమాట. మళ్ళీ మనం బయటకు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే దీనికి కామన్ అటాచ్ కామన్ వాష్రూమ్ అనమాట. ఇది మనకి కామన్ వాష్రూమ్. ఇది చూసుకుంటే కనుక ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అనమాట. ఇది మనకి డబుల్ టాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ సీలింగ్ అనేది డబుల్ టాప్ సీలింగ్ ఉంటుంది ఇక్కడ కిచెన్ దగ్గర నుంచి. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా కింద యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఒక టీవీ యూనిట్ ఇచ్చారు, చూసుకోవచ్చు. మన పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది కార్నర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఓపెన్ మాడ్యులర్ కిచెన్. ఒక మిడిల్లో మనకి ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు చూడొచ్చు T V unit already T V set చేసి పెట్టడం జరిగింది. అది టీవీ యూనిట్ అనమాట. చాలా బ్యూటిఫుల్ టీవీ యూనిట్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పైన మనకి కబోర్డ్ వర్క్ అనేది ఓపెన్ డోర్ కబోర్డ్ వర్క్ అనేది మీరు గమనించవచ్చు. పైన సీలింగ్ కూడా చూసుకున్నట్లయితే డబుల్ టాప్ సీలింగ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మిడిల్లో ఇక్కడ స్లాబ్ అనేది లేదు, ఎందుకంటే ఇది డూప్లెక్స్ విల్లా కాబట్టి. సో దయచేసి వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవడం జరుగుతుంది. ఇది మనకి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మణికొండ ఏరియాలో అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. మిగతా కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మాత్రమే మీరు మాకు కాల్ చేయండి. ఇది కేవలం సిక్స్టీ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. దీనికి లోన్ కూడా లభిస్తుంది. అంతేకాదు, మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక మేము డైరెక్ట్గా మిమ్మల్ని ఫిజికల్ విజిటింగ్ కూడా చేయించిన తర్వాత మేము మిగతా అన్ని హౌస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా బిల్డర్ దగ్గర నుంచి వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళొచ్చు. అంతేకాదు, మీరు వన్స్ మెంబర్షిప్ తీసుకొని మీరు మాకు కాల్ చేసిన వెంటనే మేము మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్స్ లాంటివి ఏమీ తీసుకోము. కాబట్టి మెంబర్షిప్ జాయిన్ అయ్యి మీరు మాకు కాల్ చేసినట్లయితే డైరెక్ట్గా బిల్డర్కి అటాచ్ చేయడం జరుగుతుంది మిమ్మల్ని. మీరు అన్ని హౌస్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకున్న తర్వాత మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళొచ్చు. దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ అనేది కూడా లభిస్తుంది. సో ఇది వీడియో సంబంధించిన డీటెయిల్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.